Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
నమస్కారం, Today VGR కి స్వాగతం.
బాబు గారి కోసం వస్తే బాబు గారు అదంతా గట్టిగా ఉంటుంది. ఇంతగాని ఎంటర్ అయినాడంటే అట్టగాని ఎంటర్ అయితే బస్సు ఖచ్చితంగా దిగబడుతుంది. ఎందుకంటే బస్సు రాదు సార్. వాళ్ళు ఒప్పుకోకపోతే మన
అంటే
బ్రేక్ అన్నా, వీళ్ళు రామ్ భూపాల్ రెడ్డి గారు.
నన్ను కూడా.
ఢిల్లీ లెవెల్ అయినా టిప్పులు లెక్క పెట్టిస్తున్నావు కదా నువ్వు. ట్రిప్పులు లెక్క. అదే కదా, ఇప్పుడు ఏం చేస్తున్నావు? నీకేం పని?
అబ్బో.
కళ మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 94937301.
777. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.